మళ్ళీ ఒక ఆమె అంటుంది, నేను నిన్న ఒక అడవిల గురించి ఒక వీడియో పెట్టాను కదా, ఆమెదే పెత్తనము, ఇంట్లో అంతా ఆమె చేస్తుంది, ఆమెదే ఉంటుంది అంతా అని అంటుంది. అంటే అసలు పెత్తనం అంటే ఎలా చేస్తున్నారండి, నాకు అర్థం కావట్లేదు. ఆడపిల్ల వచ్చి ఒక అమ్మగారింట్లో పెత్తనం ఎలా చేస్తుందో నాకు అర్థం కాలేదు. అంటే మరి మీ ఆయన జీతము, మీ మామగారి జీతము మీ ఆడపిల్లకే ఇస్తుంటే ఆమె డబ్బులు తీసుకొని నెల సరుకులు మీ ఇంట్లో పెట్టిపోతుందా? అంటే లేకపోతే మీ మావయ్య సంపాదించిన ఆస్తులన్నీ ఆ పిల్ల పేరు మీద పెడితే అన్నీ అన్నీ ఆమె దగ్గరనే పెట్టుకొని మీ మీద ఏమైనా పెత్తనం చేస్తుందా? ఎలాగో నాకు అర్థం కాలేదు. పెత్తనం అంటే ఏంటిది నాకు అర్థం కాలేదు. అమ్మాయిలు అంటే మామూలుగా ఆడపిల్లలు ఎప్పుడు వస్తారంటే ఏదైనా ఫంక్షన్ ఉంటే, పలానా ఫంక్షన్ చేసేది ఉంది, ఒక పండగ చేసేది ఉంది, మనం మాట్లాడుకుంటాం అందరం కూర్చొని, అల్లుడు, కూతురు, కొడుకు, కోడలు, అత్త, ఆడబిడ్డలు కూడా వస్తారు, వాళ్ళు కూడా ఇంటి అల్లుళ్ళు వాళ్ళు కూడా వస్తారు. అందరు కూర్చొని డిస్కషన్ చేసుకుంటారు, ఎలా చేయాలి, ఎక్కడ చేయాలి, ఏ ఫంక్షన్ హాల్ బుక్ చేయాలి, ఎంత చికెన్ పెట్టాలి, ఎంత మటన్ పెట్టాలి, ఎంత ఖర్చు వస్తుంది, పెట్టుబడుల బట్టలు ఎంత, షాపింగ్ ఎక్కడ చేయాలి అనేది ఒక డిస్కషన్ చేసుకుంటారు ఎవరి ఇళ్ళల్లోనైనా. మరి అలా మాట్లాడుకున్నందుకు పెత్తనం అంటున్నారా, మరి ఏమంటున్నారో నాకైతే ఏం అర్థం కావట్లేదు, ఏం అర్థం కావట్లేదు నాకైతే.